ఉడుపి రాజు యొక్క నిశ్శబ్ద సమర్పణ. మహాభారత యుద్ధం కౌరవులు, పాండవుల మధ్య హోరాహోరీగా సాగుతున్నప్పుడు భరతవర్షంలోని రాజులందరూ వారి సేనలతో సహా యుద్ధంలో పాలుపంచుకున్నారు. అయితే ఒక రాజు మాత్రం తటస్థంగా ఉంటూ ఆ మహాయుద్ధంలో పాల్గొన్న సైన్యాలకు ఆహారాన్ని అందించడంలో కీలక పాత్ర పోషించాడు. ఆ రాజే పశ్చిమ తీరంలో ఉన్న ఉడుపి దేశాధిపతి ఉడుపి రాజు. అతని పేరు తరచుగా చాలా కథనాలలో ప్రస్తావించబడదు. యుద్ధం ప్రారంభానికి ముందు కృష్ణుడిని సమీపించాడు. అతను కృష్ణుడితో ఇలా అన్నాడు, నా ప్రభూ, ఈ రాజులు ఒక గొప్ప యుద్ధానికి సన్నద్ధమవుతున్నారు. కాని యుద్ధం ప్రారంభమైన తర్వాత ఈ లెక్కలేనన్ని యోధులకు ఆహారాన్ని ఎవరు అందిస్తారు? వారు యుద్ధంలో తమ శక్తిని వెచ్చిస్తారు, వారికి పోషకాహారం అవసరం. మీరందరూ యుద్ధంపై దృష్టి సారించినప్పుడు మీ సైన్యాలకు మరియు కౌరవుల సైన్యాలకు కూడా ఆహారం అందించే బాధ్యతను నాకు అప్పగించండి. తన దూరదృష్టికి మరియు ఇటువంటి ఆచరణాత్మక విషయాలపై అవగాహనకు ప్రసిద్ధి చెందిన కృష్ణుడు చిరునవ్వుతో వెంటనే అంగీకరించాడు. అందుకే పద్దెనిమిది రోజుల యుద్ధం అంతా ఉడుపి రాజు యొక్క వంటశాలలు అవిశ్రాంతంగా పనిచేశాయి. ప్రతిరోజు ఎంతమంది సైనికులు మరణించారో అతను నిశితంగా లెక్కించేవాడు మరియు మరుసటి రోజుకు తయారు చేయాల్సిన ఆహారం మొత్తాన్ని దానికి అనుగుణంగా సర్దుబాటు చేసేవాడు. తద్వారా ఎప్పుడూ వ్యర్థం కాకుండా, కొరత రాకుండా చూసుకునేవాడు. రాత్రిపూట, ముఖ్యంగా చీకటిలో మరియు గందరగోళంలో మృతదేహాలను ఖచ్చితంగా లెక్కించడం కష్టమైనప్పుడు అతను మరణించిన వారి సంఖ్యను సరిగ్గా ఎలా తెలుసుకునేవాడు? ఈ కథలోని అసలు రహస్యం మరియు సూక్ష్మమైన భాగం ఇక్కడే ఉంది. కృష్ణుడు ప్రతి రాత్రి కొన్ని పల్లీలు, వేరుశనగలు తినేవాడని, కృష్ణుడు ఎన్ని పల్లీలు తింటే మరుసటి రోజు సరిగ్గా అంతమంది యోధులు మరణిస్తారని ఉడుపి రాజు ఖచ్చితంగా తెలుసుకునేవాడని చెబుతారు. ఈ చిన్న వివరాలు ప్రదర్శించేవి కృష్ణుడి సర్వజ్ఞత మరియు దివ్యత్వం. మరణాల గురించి ఒక్క మాట కూడా మాట్లాడకుండా భవిష్యత్తును ఉడుపి రాజుకు సూక్ష్మంగా తెలియజేశాడు. ఉడుపి రాజు యొక్క భక్తి మరియు సూక్ష్మ పరిశీలన, అతను కృష్ణుడి అలవాట్లను అర్థం చేసుకోగలిగేంత సున్నితంగా ఉన్నాడు. ఈ నిశ్శబ్ద సంభాషణను అర్థం చేసుకుని దాన్ని అచంచలమైన అంకిత భావంతో అమలు చేశాడు. యుద్ధంలో ఆచరణాత్మకత, ధర్మం మరియు అధర్మం గురించిన గొప్ప కథనాల మధ్య కూడా సైన్యాలకు ఆహారం అందించే సాధారణ కానీ అవసరమైన పని చాలా కీలకమైనది మరియు దైవిక సహాయంతో నిర్వహించబడింది. ఈ కథ సాధారణంగా ప్రధాన కథనాలలో అంతగా విస్తరించబడదు మరియు ఇది ఒక పరోక్ష పాత్ర, నిశ్శబ్దంగా కృష్ణుడి నుండి ఒక సూక్ష్మదైవిక సూచనతో కీలకమైన, అయినప్పటికీ అభినందించబడని సేవను నిర్వహించడంపై దృష్టి పెడుతుంది. ఇది గొప్ప యుద్ధాల గురించి లేదా తాత్విక చర్చల గురించి కాదు, ఒక నిశ్శబ్ద, లోతైన సేవ మరియు అవగాహన చర్య గురించి.